ప్రతి choice ఒక మూల్యం ఉంటుంది. ఆఖరికి ఏమీ ఎంచుకోకపోవడం కూడా ఒక ఎంపికే. సురక్షితంగా ఉండడానికి మీ ఎదుగుదలను ఖర్చు చేయాలి. రిస్క్ తీసుకోవడానికి మీ సౌకర్యాన్ని ఖర్చు చేయాలి. ఏమీ చేయకుండా ఉంటే మీ కలలను ఖర్చు చేయాలి. జీవితం ఎలాగూ మీ నుండి ఏదో ఒకదానిని తీసుకుంటుంది. మీ సమయాన్ని, మీ శక్తిని, మీ ధైర్యాన్ని. ఈ మూల్యాలు చెల్లించకుండా ఎవరూ తప్పించుకోలేరు. కానీ మీరు దేనికోసం చెల్లిస్తున్నారు? దేనికోసం రిస్క్ తీసుకుంటున్నారు? మీ భయానికి, మీ ప్రయత్నానికి, మీ మనసుకు తగినది ఏది అనేది మీరే ఎంచుకోవచ్చు. మీరు ఎలాగైనా చెల్లించాల్సిందే. మారకుండా ఉండే బాధతోనైనా, లేదా మారే బాధతోనైనా, సురక్షితంగా ఉండే మూల్యంతోనైనా, లేదా ఎదిగే మూల్యంతో. మీరు కోరుకునే జీవితం కోసం చెల్లించండి. మీరు సరిపెట్టుకునే జీవితం కోసం కాదు. మీరు చేసే త్యాగాలకు ఒక అర్థం ఉండాలి. మీ ఎంపికలకు విలువ ఉండాలి. ఎందుకంటే మీరు ఎలాగూ మూల్యం చెల్లిస్తున్నారు. అది మీరు నిజంగా కోరుకున్న దాన్ని కొనుగోలు చేస్తుందో లేదో చూసుకోండి.